Morning friends, welcome to our land garage channel. నేను మధు. ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇక్కడ చూడండి, 1 ఎకరా 20 గుంటలు అండి. ఇది 1 ఎకరా 20 గుంటలు. ఇది మనకు చాలా వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంది. ఈ ప్రైస్ కన్నా ముందు మనము దీని రూట్స్, దీని ఏరియా, దీని లొకేషన్ ఇవన్నీ మనకు తెలుసుకుందాము. ఇది మన మేడ్చల్ బస్ స్టాండ్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో, మన మేడ్చల్ బస్ స్టాండ్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది 60 ఫీట్ రోడ్లో ఉంది. ఒక షామీర్పేట ఎగ్జిట్ 7 ఉంది కదండి, షామీర్పేట ఎగ్జిట్ 7 నుండి ఎగ్జాక్ట్ 10 కిలోమీటర్స్ వస్తుంది. మేడ్చల్ బస్ స్టాండ్ నుండి వచ్చేసి 8 కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ మన రాజీవ్ రహదారి తుర్కపల్లి యాడారం, మన ఏం విలేజ్ అది, రాజీవ్ రహదారి మాత్రం ఇక్కడ ఎగ్జాక్ట్లీ 4 కిలోమీటర్స్ ఉంది. ఇది యాడారం నుండి ఇలా వెళ్తే యాడారం వస్తుంది. యాడారంకి వెళ్ళి అదే విలేజ్ ఉంటుందండి, Karimnagar highway road, Muraripalli, sorry Muraripalli చౌరస్తా. మురారిపల్లి చౌరస్తా వచ్చేసి ఇక్కడికి వెళ్ళి మనకు 4 కిలోమీటర్స్. ఇక్కడ చూడండి, మనకు ఎస్ఎస్ఆర్ స్కూల్ గిని ఉంది. అది ఎస్ఎస్ఆర్ స్కూల్ గిని. జస్ట్ ఈ స్కూల్ వచ్చేసి మనకి 100 మీటర్స్ దూరంలో ఉంది. మన ప్రాపర్టీకి వచ్చేసి 100 మీటర్స్ దూరంలో ఉంది. ఇది చాలా పెద్ద స్కూల్ అండి, ప్రైవేట్ అకామిడేషన్ స్కూల్. పక్కనే 100 మీటర్స్ దూరంలో ఈ స్కూల్ ఉంటుంది. ఈ అక్బర్జాక్పేట్ విలేజ్ ఒకసారి అక్కడ చూపించు, జూమ్ చేయించి చూపించు. ఆ విలేజ్కి దీనికి మధ్యలో చాలా వెంచర్స్ కింద ఉన్నాయి ఇక్కడ. ఆ విలేజ్కి దీనికి మధ్యలో చాలా వెంచర్స్ ఉన్నాయి ఇక్కడ. అన్ని చాలా గెస్ట్ హౌసెస్ కింద ఉన్నాయి ఇక్కడ. గల్ఫ్ కోర్ట్ కింద ఉంటుందండి కొద్దిగా ముంగడికి వెళ్తే, గల్ఫ్ కోర్ట్ ఉంటుంది కొద్దిగా ముంగడికి వెళ్తే. ఒకసారి మనం ప్రాపర్టీని చూద్దాం రండి. ప్రాపర్టీ వచ్చేసి నార్త్ ఫేస్ ఉంటుందండి. ఇది చూడండి, మంచి లెవెల్లో ఉంది. ఇది ఒక ఎకరా 20 గుంటలు ఉంది. ఇది స్క్వేర్ బిట్ అండి. కనిపిస్తుందా మీకు? ఒకసారి చూపించేసి నాలుగు మూలల ఇక్కడికి వెళ్ళి చూపించు. అక్కడ నుండి అక్కడ తుమ్మ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు నుండి అక్కడ ఈ చెట్టు కాడికి వెళ్ళి ఇక్కడ మన రోడ్డు పక్కన ఇక్కడ ట్రాన్స్ఫారం ఉందండి. ఇది ట్రాన్స్ఫారం ఓనర్ తీయిస్తా అని చెప్పారు, ప్రాబ్లం లేదు. ఇది 60 ఫీట్ రోడ్. ఇది మనకి ఇప్పుడు ఇక్కడ మెడిసిటీ ఉంది కదండి, మెడిసిటీ కమాన్ కాడికి వెళ్ళి జస్ట్ మనకు ఒక 2 కిలోమీటర్స్ వస్తుంది. ఇది మెడిసిటీ కమాన్ ఉంది కదా, మెడిసిటీ హాస్పిటల్ ఉంది కదా, ఈ మెడిసిటీ హాస్పిటల్ నుండి ఓన్లీ 2 కిలోమీటర్స్ వస్తుంది. ఇంత దగ్గరలో మనకు ఇక్కడ తూప్రాను చేగుంట వెళ్తేనే 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు రోడ్ సైడ్ ప్రాపర్టీ చెప్తున్నారు కదా. మనకి ఇక్కడ ఓన్లీ 1 ఎకరా వచ్చేసి 3.5 కోట్లు చెప్తున్నారు, రీజనబుల్ ప్రైస్. ఇదిగిన మనం కూర్చుంటే మాత్రం నెగజబుల్ చేసుకోవచ్చు. కాబట్టి మంచి ప్రాపర్టీ అని అనుకుంటున్నా. ఏదైతే ఇదిగిన ఛాన్స్ ప్రాపర్టీ, వాళ్ళ అవసరం నిమిత్తం ఇదిగిన అమ్ముకుంటున్నారు. వేళ ప్రాపర్టీ తీసుకుందామని మరి ఏదో సమ్ తెలియదు. అసలు ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం 1 ఎకరా 20 గుంటలు అండి. ఈ 1 ఎకరా 20 గుంటలు 100% క్లియర్ ప్రాపర్టీ. ఇది ఏంటంటే తాతల నుండి వచ్చిన ప్రాపర్టీ. ఇది ఎలాంటి లిటిగేషన్లు, రీసేల్ ప్రాపర్టీ కాదు. ఇది డైరెక్ట్ ఓనర్ సంబంధించిన ప్రాపర్టీ. ఇది ఆ ఓనర్ వాళ్ళు వాళ్ళ అవసరానికి కొద్దిగా వాళ్ళు అమ్ముతున్నారు. 3,50,00,000 రూపాయలు ఫర్ ఎకరా చెప్తున్నారు. ఈ ఎకరాన్నర నార్త్ ఫేస్ ఉంది కాబట్టి మంచి ఈ గెస్ట్ హౌసెస్ కానీ, చిన్న చిన్న కంపెనీస్ కానీ, గెస్ట్ హౌసెస్ కానీ, చిన్న చిన్న కంపెనీస్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే లెవెల్ ఉంది. ఇది మనం ఏం పెద్దగా చేయాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా లెవెల్ ఉంది. ఇంకొకటి ఇప్పుడు మనం రాజబొల్లారం తెలుసు కదండి. రాజబొల్లారం ఈ మన Kistapur Medchal check post, Kistapur, Ravalkol, next Rajabolaram. Rajabolaram తర్వాత ఇది వస్తుంది, ఈ ల్యాండ్ వస్తుంది. ఇది మనము రాజబొల్లారం నుండి షార్ట్కట్లో తుర్కపల్లి రోడ్డు, యాడారం రోడ్. ఇది ఈ యాడారం రోడ్లో ఉంటుంది. ఈ 60 ఫీట్ రోడ్ ఇది ఆల్రెడీ. ఈ 60 ఫీట్ రోడ్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. చూడండి ఒకసారి వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము వచ్చి చూపిస్తాము. ఇది వెంచర్కైనా బాగుంటుంది, చిన్న వెంచర్ చేసుకోవడానికైనా బాగుంటుంది, ఏదైనా చిన్న కంపెనీ వాళ్ళకైనా బాగుంటుంది ల్యాండ్. ఇది రెడ్ సాయిల్ ఉందండి. ఇది నాకు నియర్ బై ఇక్కడే నియర్ బై ఒక స్కూల్ ఉందండి. ఇక్కడ ఎస్ఎస్ఆర్ స్కూల్ అని ఉంది. ఇది అకామిడేషన్ స్కూల్. ఇది పెద్ద స్కూల్, చాలా పెద్ద స్కూల్ ఇది. వెంచర్కి అయితే చాలా బాగుంటుంది. అన్ని చుట్టుముట్టు వెంచర్లు ఉన్నాయి. అయితే ఒకటి ఓకే అండి.